గెజిటెడ్ ఆఫీసర్ అని చెప్పి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. పెళ్లికి ముందు నేను ఎన్ని కలలు కన్నాను, నా కలలన్నీ కలలు అయిపోయాయి అని ముక్కు చీదుతూ ఇడ్లీ సాంబార్ పెట్టింది. చాలా దోబరా చేస్తున్నావు సుబ్బు. అసలు మంతెన సత్యనారాయణ గారు మరికొంతమంది డాక్టర్లు అసలు పొద్దున పూట టిఫిన్ మానేయమంటున్నారు, ఒకేసారి లంచ్ చేయమంటున్నారు. అటువంటిది ఇడ్లీలో ఒక సాంబార్ చేసావా? టిఫిన్ మానేస్తే ఎంత మిగులుతుందో నీకు తెలుసా? అదం పక్షం వెయ్యి రూపాయలు నెలకి వేసుకున్న సంవత్సరం అయ్యేటప్పటికి అరవై వేలు మిగులుతాయి. ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే లక్ష ఇరవై వేలు. ఇటు ఆరోగ్యానికి ఆరోగ్యం, అటు డబ్బులు ఆదా అని భర్త అనగానే కోపంగా చూసి రయ్యమని గదిలోకి వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. ఆఫీస్ నుండి వచ్చిన భర్తను, ఏమండి ఈ రోజైనా కరాచీ హల్వా తెచ్చారా అని అడిగింది. నిన్న నువ్వు న్యూస్లో చూడలేదా? ఆర్టిఫిషియల్ పాలు తయారు చేసి స్వీట్ షాపులకు అమ్మేస్తున్నారు, జంతువుల నుంచి నెయ్యి తయారు చేస్తున్నారు. టీవీలో చూపెడుతున్నప్పుడు నువ్వు స్నానానికి వెళ్ళావు, అటువంటి స్వీట్ తింటావా చెప్పు సుబ్బలక్ష్మి, నేను నీకు తయారు చేసి పెడతాను, నాకు బాగా వచ్చు హల్వా చేయడం అని అనగానే మీకు మీ స్వీట్కో దండం అని కోపంగా చూసింది.